ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. ఆత్మస్వరూపిణి సేవ ఆత్మసేవ. గత సెప్టెంబరు అక్టోబరు ఆ ప్రాంతంలో భగవానులకు కాళ్ళనొప్పులు అధికంగా ఉండడం వల్ల తైలం రుద్ది కాళ్ళు ఒత్తేవారు సేవకులు. మిగతా చొరవగల భక్తులంతా అరగంట చొప్పున వంతులు పడి కాళ్ళు ఒత్తడం ప్రారంభించి సమయాతిక్రమణ కారంభించారు. సేవకులను సహితం రండి పొండి అనే తప్ప రాపో అని పిలుచుటకే ఒప్పని భగవాన్ ఇందుకు సహించగలరా? ఖండించి వలదనుట వారి పని కాదు. అందువల్ల చలోక్తిగా, మీరంతా కాస్త ఆగండయ్యా, నేను కాసేపు ఈ కాళ్ళు ఒత్తుతాను, నాకు మాత్రం ఆ పుణ్యం కొంచెం రావద్దు అని వారి చేతులు తొలగించి తామే కాళ్ళు ఒత్తుకోవడం ప్రారంభించారు. నాకు చాలా విచిత్రంగా ఉండడమే కాకుండా ఏ నరాల్లోనైనా శ్రీవారి పాదాలంటి నమస్కరిద్దామన్న కోరిక ఉంటే దీంతో పూర్తిగా నశించిపోయింది. శ్రీవారి మాటలే చిత్రంగా ఉంటవి. ఆ పుణ్యం కొంచెం వారికి కావాలట. రవ్వంత సూక్ష్మత గల వారికి ఇంతకంటే హెచ్చరిక ఏం కావాలి? ఆ రోజుల్లోనే ఇక్కడ నివాసంగా ఉంటున్న రిటైర్డ్ జడ్జి పండిన వృద్ధు ప్రతాపరాయ దేశాయి అనేవారు భగవానులను సమీపించి, స్వామి, నాకు కూడా గురుపాద సేవలో భాగం ఇవ్వాలన్నారు. ఓహో, సరి సరి, ఆత్మావై గురుహు అన్నారు. ఆత్మసేవ చేసుకుంటే గురుసేవ చేసినట్లే. 70 ఏళ్లు దాటినవి, మీరా నాకు సేవ చేసేది? చాలు చాలు, ఇకనైనా ఆత్మసేవ చేసుకోండి, పలక్కుండా ఊరికే ఉంటే అంతే చాలు అన్నారు భగవాన్. సరిగా విచారిస్తే ఇంతకన్నా ఉపదేశం ఏముంది? పలక్కుండా ఊరికే ఉంటే చాలుట. అలా ఉండడం భగవానులకే సహజం కానీ మనకు సాధ్యమా? ఎంత తపించినా ఆ స్థితి రాలేదే. శ్రీవారి కరుణ మీద ఆధారపడటం కంటే చేయగలదేముంది? ఇక సెలవు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.